News twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండల కేంద్రంలో జిల్లా BRS పార్టీ అధ్యక్షుడు రేగా కాంతారావు ఆదేశాల మేరకు మండల అధ్యక్షుడు కోడి అమరేందర్ యాదవ్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా కోడి అమరేందర్ యాదవ్ మాట్లాడుతూ స్వాతంత్ర కాలం నుండి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒకటంటే ఒకటి కూడా సాగునీటి ప్రాజెక్టులు లేవని, కానీ తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో అశ్వాపురం మండలం అమ్మగారిపల్లి వద్ద సీతారామ ప్రాజెక్టు మరియు సీతమ్మ సాగర్ ఎత్తిపోతల పథకం నెలకొల్పి దాదాపు నైంటీ పర్సెంట్ పనులు కూడా పూర్తి చేశారన్నారు. అమలు కాని హామీలిచ్చి గద్దెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరం అంగు ఆర్భాటాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీద సీతారామ ప్రాజెక్టును ప్రారంభించారని, ప్రాజెక్టు నెలకొల్పిందేమో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, కానీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు మాత్రం సీతారామ ప్రాజెక్టు నీళ్లను ఖమ్మం జిల్లాకు తరలించుకొని పోతున్నారని విమర్శించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఐదు నియోజకవర్గాల రైతాంగానికి సాగునీటి ఇవ్వకపోవడం దుర్మార్గమని, ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని భద్రాద్రి జిల్లాలకు సాగునీరు అందించవలసిందిగా రైతుల పక్షాన BRS పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పినపాక అభివృద్ధి ప్రదాత రేగా కాంతారావు గారి నాయకత్వం, పినపాక అభివృద్ధి ప్రదాత రేగా కాంతారావు గారి నాయకత్వం.